ఇప్పుడే ఉప్పల్ వచ్చినాం, సన్ రైజర్స్ వర్సెస్ ఎల్ఎస్జి అన్నట్టు. ఇప్పుడు ఆరున్నర అవుతుంది, ఇంకొక గంట తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుద్ది. ప్రస్తుతం నలుగురం వచ్చినాం. సో ఎంతమంది వచ్చిలో ఒకసారి చూపిస్తా. లేదురా రిటర్న్ తిప్పడానికి లేదు. ప్రస్తుతం ఆరున్నర అవుతుంది, ఇంతమంది వచ్చిళ్ళు అంతే. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మేముంది two thousand five hundred rupees ticket అన్నట్టు. ఇది దీని ముందే లాస్ట్ టైం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది, అంటే ఈ రెండు ఫ్లోర్లు కూడా టూ థౌజండ్ ఫైవ్. ఇది రెండో మ్యాచ్ ఈ సీజన్లో. నిన్న ఫుల్ వర్షం వచ్చిండే, ఇవాళ చూస్తే ఆరున్నరకి అయితే ప్రస్తుతం బాగానే ఉంది, మబ్బులేం లేవు. మొత్తానికైతే టికెట్ ఏం వేస్ట్ అవుతలేదు. ఇంకోటి లోపల అన్ని ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, ఇలా అన్ని ఫుడ్ కోర్ట్స్. మ్యాచ్ లోపల
Information, as this is for your safety.
ఇక్కడ లక్నో టీం వాళ్ళు ఉన్నారు. చీర్ లీడర్స్ వచ్చేసి ఇప్పుడు కొత్త వ్యూ వచ్చేసింది. ఇంకా ఇంకొక టెన్ మినిట్స్లో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
Hey, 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 right here, entertainment stage पे अब होगा कमाल. You know what? I think we're gonna make it more tough.
Party, where is the party? Hey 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 Rahul God out. Hey hey Abhishek Sharma impact player. Abhishek ఒక ఇన్నింగ్స్ అయిపోయింది.
Right, and let's meet the star of the innings, Ayush Badoni, fifty-five of thirty-eight, five sixty-six for four in the twelfth over when he went down to bat.
అయిపోయిన తర్వాత క్లీన్ చేయడానికి ఎంతమంది వచ్చారు చూడండి, ఎంతమంది క్లీన్ చేస్తారు ఒక ఇన్నింగ్స్ తర్వాత ఇంకో ఇన్నింగ్స్ మధ్యలో.
Honestly, what were your thoughts? Did you think one sixty-five was possible?
చల్ స్టార్ట్ అయింది సన్ రైజర్స్ బ్యాటింగ్. ఏయ్ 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 అభిషేక్ సిక్స్ అన్న సిక్స్ వచ్చేసింది. కొడతనే ఉండు అంతే.
When I say orange,
six మీద సిక్స్లు కొట్టరా కొట్టరా. రతన్ సిక్స్ల వర్షమే, సిక్స్ల వర్షమే. ఇంకా సుమన్గా తిరుగురా. సిక్స్టీన్ బాల్స్ లో ఫిఫ్టీ రన్స్. కమాన్ సుమన్ గా ఏమి సిక్స్లు రే, సిక్స్ లా సిక్స్లు సిక్స్ లా సిక్స్లు సిక్స్ లా సిక్స్లు. Ninety seven five point three overs కి. H S R H S R H S R H S R H S R H S R H.
Hands, take out your mobile phones.
Wow, అందరు మొబైల్ ఫోన్ తీస్తే అసలు
అందరు టార్చ్ లైట్ ఆన్ చేయండి. అందరూ అందరూ
టార్చ్ ఆన్ చేస్తే మా ఛార్జింగ్ అయిపోతుంది.
తొందరగా తొందరగా.
నేను కూడా చూపించరా.
All the torches up. Ten more seconds. Come on, keep
ఆరు ఓవర్లకు హండ్రెడ్ కంటే ఎక్కువ పడితే అంతే మరి. ఎయ్ ఎయ్ ఎయ్
Up, down, up, down, up, down, up, down, up, down. Sunrisers!
Hyderabad Hyderabad Hyderabad.
Sunrisers! Sunrisers!
చలో ఫైవ్ రన్స్ కొడితే విన్ను. అరవై మూడు బాళ్ళు ఉన్నాయి. కమాన్, హై హై సిక్సర్ సిక్సర్. ఒరేయ్ టెన్ అవర్స్ కూడా కాలే, విన్ అయిపోయినావు ఆల్రెడీ.
సన్ రైజర్స్ మ్యాచ్ అంటే అసలు ఆ మెమొరీస్ ఎంత బాగుంటాయి అంటే ప్రతిసారి ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు. అంత పర్ఫెక్ట్ మ్యాచెస్. ఎప్పుడు ఐపీఎల్ ఛాన్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా చూడాలి. ఆ వైబ్ అనేది ఎన్ని వేలు ఇచ్చినా కూడా రాదు. అది సంగతి. మంచిగా ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే మొత్తం గొంతు కూడా పోయింది. అందుకే సన్ రైజర్స్ సైలెన్స్ చేస్తుంది.